రైట్, ఈ వార్త అయితే చాలా బాధాకరమైనటువంటి వార్త ఇది. మరి ముఖ్యంగా మన హైదరాబాద్కి సంబంధించినటువంటి చాలామంది ఇక్కడ ఈ రోడ్డు ప్రమాదం జరిగినటువంటి దాంట్లో కూడా సజీవ దహనంగా మారినటువంటి పరిస్థితి. సో ఒకసారి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, 45 మంది సజీవ దహనం, మృతుల్లో 44 మంది హైదరాబాదీలే, వారిలో ఒకే కుటుంబానికి చెందిన 18 మంది. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా దుర్ఘటన, డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టిన టూరిస్ట్ బస్సు, 46 మందిలో ప్రాణాలతో భయపడ్డ ఒకే ఒక్కడు. ప్రైవేటు ఏజెన్సీల ద్వారా ఉమ్రా యాత్రకు 54 మంది బస్సు ఎక్కని 54 మంది బస్సు ఎక్కని 8 మంది హైదరాబాదీలు సురక్షితం. వివరాలు వెల్లడించిన తెలంగాణ హాజ్ కమిటీ. సౌదీలో హెల్ప్ లైన్ ఏర్పాటు చేసిన భారత ఎంబీసీ. డిఎస్సి పరీక్షలతోనే మృతుల గుర్తింపు, డిఎన్ఏతోనే మృతుల అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిఎన్ఏ టెస్టులు చేస్తే వాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చారు అనే దాన్ని గుర్తింపు చేశారంట. మృతుల కుటుంబాలకు దాదాపు 5 లక్షల పరిహారం. మంత్రి అజారుద్దీన్ ఆధ్వర్యంలో సౌదీకి ప్రతినిధుల ఒక్కో కుటుంబం నుంచి ఇద్దరిని పంపేలా ఏర్పాట్లు. అక్కడే మృతులకు అంత్యక్రియలు. ఎవరైతే చనిపోయినారో సో వాళ్ళ కుటుంబాల నుంచి అక్కడ ఎవరైతే వాళ్ళు చేసుకొని బతుకుతున్నారో మళ్ళీ అక్కడ పంపించేటట్టుగా అజారుద్దీన్, మంత్రి అజారుద్దీన్ అక్కడ ఉన్న సౌదీలో ఉన్నటువంటి వాళ్ళ అక్కడ నాయకులకు ఆయన వాళ్ళతో మాట్లాడడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉమ్రా యాత్ర కోసం హైదరాబాద్ నుంచి మక్కా వెళ్ళిన 45 మంది యాత్రికులు సోమవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వీరు ప్రయాణిస్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగి యాత్రికులు సజీవ దహనమయ్యారు. బస్సులో 46 మంది ఉండగా ఓ వ్యక్తి మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డారు. మక్కాలో ఉమ్రా చేసుకొని 440 కిలోమీటర్ల దూరంలోని మదీనాకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. యాత్రికులు గాఢ నిద్రలో ఉండగా సోమవారం తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొన్నాయి. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఉమ్రా యాత్రలో భాగంగా 54 మంది బృందం ఉన్నారట. సో ఇక్కడ చూడొచ్చు, సౌదీ అరేబియాకు వెళ్లే ముందు హైదరాబాద్లోని శంషాబాద్ విమానాశ్రయంలో నజీరుద్దీన్ కుటుంబం అంట. సో 3 తరాలు మాయమైపోయిందంట. 3 తరాలు మాయమైపోయింది. దాదాపు 45 మంది చనిపోయారు. సో వాళ్ళు సజీవ దహనం అయిపోయారు. ఇప్పుడు ఆ వార్త ఏందనంటే 3 తరాలు ఇక మాయమైపోయినట్టే. సో 3 తరాల వాళ్ళు ఇక లేరు. సో అంత నష్టం జరిగింది. సౌదీ దుర్ఘటనలో బుగ్గిపాలైన హైదరాబాద్కు చెందిన ఓ కుటుంబం ఇంటి పెద్ద నజీరుద్దీన్, ఆయన భార్య సహా 8 మంది పెద్దవాళ్ళు, ఆయనకు ఉన్న 10 మంది మనుమలు మనుమరాళ్ళు దుర్మరణం. ఇంటి వద్దే ఉండడంతో బతికిన తల్లి, టికెట్ దొరక్క అమెరికాలో పెద్ద కొడుకు. చూసిరా, ఎంత బాధ ఇది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కుటుంబానికి వాళ్ళు బ్రతికినన్ని రోజులు వాళ్ళకు ఒక పెద్ద అదొక పెద్ద సంఘటన, అది ఇక మర్చిపోలేనటువంటి ఘటన ఇదైతే. సో వాళ్ళు ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు అది పెద్ద బాధ, అది ఈ ప్రపంచంలో ఎవరూ తీర్చలేరు ఆ బాధని. సో అట్లాంటి బాధ వాళ్ళకు వచ్చినటువంటి పరిస్థితి. ఏకంగా ఒకే కుటుంబం నుంచి వెళ్ళి 45 మంది ఒకే రోజు మరణించడం అనేది ఇది చాలా పెద్ద బాధ ఇది. సో వాళ్ళు ఇక్కడ చూడొచ్చు. అత్యంత దురదృష్టకరం సౌదీ ప్రమాదంపై ప్రధాని మోదీ, ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ దిగ్భ్రాంతి, సీఎం డిప్యూటీ సీఎం, రాష్ట్ర కేంద్ర మంత్రులు సంతాపం, మృతుల కుటుంబాలను ఆదుకుంటాం, కిషన్ రెడ్డి సంజయ్ ప్రకటన, బాధితుల కుటుంబానికి అండగా ఉండండి, సీఎం రేవంత్ రెడ్డి ఖర్గే సూచనలట. సో బాధిత కుటుంబానికి చెందిన ఓ వ్యక్తిని ఓదార్చుతున్న మంత్రి అజారుద్దీన్. సో ఇది మరి పరిస్థితి అయితే చూడండి. ఎవరైతే ఈ 45 మంది ఎవరైతే సజీవ దహనమయ్యారో ఈ సౌదీ అరేబియాలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఈ మన మంత్రి అజారుద్దీన్ వాళ్ళని పరామర్శించి మీకు ధైర్యంగా ఉంటామని చెప్పేసి చెప్తున్నటువంటి మాట అయితే మనం ఇక్కడ చూడొచ్చు మనం పూర్తిగా కూడా. సో ఇది ఎట్లా చూసినా కూడా ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త ఇది. సో వాళ్ళు అనుకున్నారో అనుకోలేదో, మేము ఈరోజు నైటు అయిపోతే ఇంకొక 440 కిలోమీటర్ నుంచి అవతల దాటితే మేము మక్కా నుంచి వెళ్ళి, వాళ్ళు మక్కా నుంచి వెళ్ళి మక్కాకు పోయిరు, ఆ నుంచి వెళ్ళి ఇంకొక 440 కిలోమీటర్ జర్నీ చేస్తారు. ఆ తెల్లారుజామున ఇంకొక గంట ఆ లోపే వాళ్ళు ఆ పోవాల్సినటువంటి గమ్యం ఏదైతే మదీనా ఉన్నదో ఆ మదీనా ప్రాంతానికి చేరుకోవాల్సినటువంటి ఉండే పరిస్థితి. కానీ వాళ్ళు అనుకోలే కదా. ఇప్పుడు మొన్న కర్నూలులో కూడా జరిగింది బస్సు ప్రమాదం, కర్నూలు ఆ ప్రాంతంలో కూడా. సో ఎవరైనా అవుతుందని అనుకోను కదా. సో గాఢ నిద్ర అంటే తెల్లవారుజామున 3-4 గంటల కంటే ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే 1-2 దాకా ఎవరికైనా నిద్ర రాకపోయినప్పుడు కూడా కరెక్ట్ 3-4 సమయంలో ఏ మనిషి వచ్చి ఊరు మీద ఊరు పడ్డా కూడా లేవలేనటువంటి పరిస్థితి. సో అట్లాంటి నిద్రలో ఈ పరిస్థితి జరిగింది. వాళ్ళు అనుకోకుండొచ్చు మాకు ఇది జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఊహించకుండొచ్చు, నాకు తెలిసి అయితే వాళ్ళు ఇట్లా అవుతుంది అనుకోకుండొచ్చు, మేము క్షేమంగా ఇంటికి వెళ్తామని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ అంతలోపే మృత్యు వచ్చి వాళ్ళని ఎత్తుకపోయినటువంటి పరిస్థితి చూడండి. 44 మంది మృతుల్లో దాదాపు 44 మంది హైదరాబాద్లే, వారిలే ఒకే కుటుంబానికి చెందిన 18 మంది అంటే ఎంత దారుణం చూడండి ఇది. సో ఆ డీజిల్ ట్యాంకర్ని గుద్దడం, ఈ డ్రైవర్లు కొంచెం వీళ్ళు మరి వీళ్ళని ఎట్లా తీసుకుంటారో ఈ డ్రైవర్లని, ఈ బస్సు డ్రైవర్లని అర్థమవుతలేదు. కానీ మనకి అసలు నిజంగా ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, వీళ్ళు ఆ నిద్ర పోయి కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క మొత్తం ఒకటే ఉంటాడు ఆ బస్సుకు డ్రైవరు. అంతకుముందుకు ఇద్దరు ముగ్గురు ఉండేది, ఇప్పుడు ఒకటే నడుస్తుండు స్టైల్గా. ఇప్పుడు వాళ్ళ మేము మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము నాన్ స్టాప్గా 2000 కిలోమీటర్లు నడుపుతాం, 1000 కిలోమీటర్లు నడుపుతాం అంటే ఇట్లుంటుంది పరిస్థితి.
చూడండి, డీజిల్ ట్యాంకర్ వచ్చి ఆ బస్సుకు తాకడం, ఈ బస్సు పోయి డీజిల్ ట్యాంకర్కి తాకడం, ఎమ్మటే అది పేలుడు, ఎమ్మటే దానికి మంటలు అంటుకోవడం. సో వితిన్ సెకండ్స్లో, వితిన్ నిమిషాల్లోనే అక్కడ ఆ బస్సును మొత్తం కూడా, ఆ మంటలు మొత్తం కూడా ఆ చుట్టి ముట్టి చెలరేగి మంటలు మొత్తం కూడా రావడం, అక్కడికక్కడే 45 మంది దుర్మరణం, సజీవ దహనం కావడం జరిగింది. సో మనం చూసినాం ఆ కర్నూలు ఆ ఘటన కూడా ఎంత దారుణంగా ఉందో. సో ఇది అంతకన్నా దారుణం, ఇది అంతకంటే దారుణం. ఎందుకంటే అది డైరెక్ట్ బస్సు కాలిపోయింది, కానీ ఇది డీజిల్ ట్యాంకర్ని కొట్టడం అంటే అది మామూలు మాట కాదు. మనం పెట్రోల్ పోసి మనం మంట పెడితేనే ఎంత ఉంటుంది. సో అట్లాంటి డీజిల్ ట్యాంకర్ని కొట్టిరంటే ఇంకా మనం ఊహించుకుంటాను కూడా ఊహకు కూడా చిక్కలేనటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా చాలా బాధాకరమైనటువంటి వార్త ఇది. సో ఇట్లాంటి పరిస్థితి కూడా ఎవరికి రావద్దు అనేది మనం కోరుకుందాం. సో మరి ఇప్పుడు ఈ కుటుంబానికి సంబంధించి ఆ పెద్ద మనిషి ఇక ఒకే చింత చేసుకొని ఇక కుటుంబంలో మా కుటుంబీకులకి దాదాపు 3 తరాలు మాయమైపోయినటువంటి పరిస్థితి అని చెప్పేసి ఇక్కడ వాళ్ళని చూడొచ్చు మనం, ఎంత బాధగా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ పరిస్థితి అయితే నిజంగా మనం కోరుకా ఉందాం. మళ్ళీ ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ప్రయాణించేటప్పుడు. ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు, ఇండియన్స్ ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించండి మీరు పోయేటప్పుడు కూడా. సో మంచిగా మీరందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. సో ఇది మరి పరిస్థితి అయితే ఇది ఈ వార్తకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు.